హాయ్, నేను నర్మదా. ఈరోజు చూడండి, హోటల్ స్టైల్లో పెసరట్టు ఉప్మా చేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా మనకి హోటల్స్లో వచ్చే టేస్టే వస్తుందండి, అద్భుతంగా ఉంటుంది. చూడండి, దానికి గాను నేను ముప్పావు కేజీకి ఎక్కువ పెసలు తీసుకున్నానండి. అవి రాత్రి రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసి ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను అనమాట. సరే, ఉదయం లేచాక ఏం చేశానంటే దాన్ని ఒక రెండు సార్లు గాలించుకున్నాను. మనం ఎంత మంచిగా తెచ్చుకున్నా కూడా వన్స్ చెక్ చేసుకోవడం అనేది మన బాధ్యత, రాళ్ళు అవి లేకుండా. అదే టైంలో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఒక పిడికిడు మాత్రమే రైస్ తీసుకున్నానండి. ఇక్కడ బియ్యం నానబెట్టుకుని అది కూడా ఒక పావు గంట ఇరవై నిమిషాల ముందు మాత్రమే. అలాగే ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ కలుపుకుని సరిపడా ఉప్పు కొంచెం అండి, ఒక రెండు చిటికల కన్నా ఎక్కువ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే మనం తీసుకున్నది పెసలు కదండి, పెసరపప్పు కాదు కాబట్టి మనం కొంచెం పసుపు వేసుకోవడం వల్ల పచ్చదనం తగ్గి కొంచెం మంచి కలర్ వస్తుందన్నమాట, ఎల్లో కలర్ వస్తుందన్నమాట. అందుకు గాను నేను కొంచెం పసుపు వేసుకున్నాను, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే చాలామంది పెసరట్టు అంటే అట్టు కుదరదు బియ్యం ఎక్కువ వేసుకోకపోతే అని చెప్పి కొంచెం బియ్యం ఎక్కువ వేసుకుంటారండి. అలా కాకుండా ఈ ఈ రేంజ్లో వేసుకోండి, సరిపోతుంది. అట్టు బాగానే వస్తుందండి, తక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మనకు పెసలు ఫ్లేవర్ తెలియాలి కదా. అయితే మన అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే, ఇప్పుడంటే ఈ గ్రైండర్లు మిక్సర్లు మిక్సీలు ఉన్నాయి కానీ అప్పట్లో మ్యాక్సిమం రుబ్బుకునే వాళ్ళు కదా. చాలా అసలు పెసరట్టు అంటే ఆ ఫ్లేవరే వేరు. పెసరట్టు ఈజీగా మనం రెండు మూడు ఈజీగా తినేవాళ్ళం అనమాట, అంత రుచిగా ఉండేవి. కానీ ఇప్పుడు ఎందుకైనా కానీ బరువుగా అనిపిస్తుంది, ఒకటి తింటే చాలు అన్నట్టు. అదే ప్రకారంగా నేను కూడా చేసుకున్నాను. చూడండి, నేను దానికి గాను పెసరు రుబ్బు చేసుకుని దానికి గాను నేను పెద్ద పాన్ తీసుకున్నానండి, దోశ పాను తీసుకుని ఒక చిన్న సైజు గరిటె, మీడియం సైజు గరిటె తీసుకొని దాంతో ఒకటిన్నర మాత్రమే రుబ్బు వేసుకుని దాన్ని నీట్గా పరుచుకున్నానండి. పరుచుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జస్ట్ ఒక మీడియం రేంజ్లో కాలితే సరిపోతుందండి దీనికి. ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసుకునేసరికి బాగా రోస్ట్ అవుతుంది. రోస్ట్ అయినా మళ్ళీ పెసరట్టు ఫ్లేవర్ తెలియదండి. బట్ ఏంటంటే కొంతమందికి రోస్ట్గా ఉంటేనే ఇష్టపడుతుంది ఏ దోశ అయినా కూడా. సో నేను ఇక్కడ ఏం చేశానంటే కొంచెం రెండో పక్క కూడా కొంచెం కాలనిచ్చేసి చూడండి, ఒక రెండు పెద్ద స్పూన్ల సైజు ఉప్మా పెట్టుకున్నాను. దాంట్లోనే ఉప్మా ముందుగుండా రెడీ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోనే కట్ చేసిన ఆనియన్ పెట్టుకున్నాను. ఆనియన్ మనకి ఏ సైజులో నచ్చితే ఆ సైజులో పెట్టుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే క్యారెట్ మాత్రం ఖచ్చితంగా గ్రేట్ చేసుకోవాలండి. అంటే ఇంచుమించు తురుమాలండి, చిన్న చిన్న సైజు. అది పెద్ద పెద్ద ముక్కలుగా ఆనియన్ సైజులో కట్ చేసుకుంటే అస్సలు బాగుండదండి. అలాగే ఆనియన్ కూడా మనం గ్రేట్ చేసుకుంటే మళ్ళీ తురిమితే బాగుండదండి, అది మళ్ళీ ముక్కలుగా నోటికి తగలాలి. సో అలాగే అది పెసరట్టు ఉప్మా ఒకటి మనం ఆల్రెడీ వేసుకుని ఇప్పుడు చూడండి, నేను ఇది ఒకటి చెప్తాను. పెసరట్టు ఉప్మా చేసుకునేటప్పుడు మాత్రం నార్మల్ పెసరట్టు అయితే ఎలా అయినా పర్వాలేదు, పెసరట్టు మాత్రం ఉప్మా వేసుకుంటే ఇలా ఓవల్ షేప్లో వేసుకుంటే మనం లోపల స్టఫింగ్ చేస్తాం కదండి, అది బాగా నిలబడుతుందండి. లేదు అంటే ఒక్కొక్కసారి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం బోత్ సైడ్స్ కూడా ఫోల్డ్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సైడ్ తిప్పుతాం కదా, బ్యాక్ సైడ్ టర్న్ చేసినాక ఉప్మా, ఉల్లిపాయ, కావాలనుకుంటే జీలకర్ర కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి తరుగు కూడా, మరీ ఎక్కువ కారమైనా బాగుండదని నేను మాకు తగిన విధంగా మేము చేసుకున్నాము. కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉప్మా, ఆనియన్, క్యారెట్ వేసుకున్నాక ఒక ఫోల్డ్ వేస్తాం కదండి, అటు ఇటు కవర్ చేసి మళ్ళీ సేమ్ ఇది ఇంకా అదర్ సైడ్ ఉంటుంది, అది కూడా అంటే ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దానివల్ల ఏంటంటే కంప్లీట్ హోటల్ లుక్ వస్తుందండి ఇది. అలాగే ఈ తొక్కపప్పు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, అలా జస్ట్ అలాగా మనం ప్రెస్ చేస్తే ఉప్మా సెట్ అయిపోతుందండి. సెట్ అయినాక మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు ఫోల్డ్లు వేసుకున్నాను, మీరు ఇక్కడ నాలుగు ఫోల్డ్లు వేసుకుంటే కనుక ఇంకా కంప్లీట్గా హోటల్ లుక్ వస్తుందండి. దీనికి గాను నేను ఒక కప్పు వేరుశనగ పలుకులు, రెండు కప్పులు పుట్నాల పప్పు, నుంచి ఏడు పచ్చిమిర్చీలు, కొంచెం జీలకర్ర తీసుకొని మిక్సీ చేసుకున్నానండి. దానికి కొంచెం ఆవాలు, కరివేపాకు వేసి పోపు చేసుకున్నాను. అదైనాక చూడండి, మా వారు మా వారు ఫ్రెండ్ కూర్చొని తింటున్నారు. ఆ రోజు సండే. మా వారు ఎలా స్టార్ట్ అవుతుందంటే మార్నింగ్ అతను లేచేసరికి ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ బయట బాల్కనీలో కూర్చుంటారు. ఉదయం లేస్తేనే బాల్కనీలో కాసేపు కూర్చుంటారు. ఈ లోపల ఆయన ఫ్రెండ్ వస్తారు పాలు పట్టుకొని. మాకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఆయనే పాలు ఇస్తారు. పాలు పట్టుకొస్తే సండే నార్మల్ డేస్లో అతను కుదరదు, కానీ అన్నయ్య అని ఒక పిలుపుతో తనకు ఉదయం స్టార్ట్ అవుతుందండి. మా వారి ఫ్రెండ్ వచ్చి తన అన్నయ్య అని పిలిస్తే అప్పుడు స్నానంకి వెళ్తారండి. ఆ రోజు సండే కావడంతో ఇద్దరు ఇంకా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ తను స్పెండ్ చేస్తారు ఎవ్రీ సండే దీంతో పాటు. అదే టైంలో నేను ఇద్దరికి టిఫిన్ పెట్టాను. మాకు మొదట అన్నారు ఒక్కొక్క దోశ ఒక్కొక్క అటు చాలు అన్నారు, కానీ రెండో రెండోది కూడా తింటామని ఇద్దరు అడిగి మరీ తిన్నారు. వాళ్ళిద్దరికి అంత నచ్చింది. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఐటెం ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.